చందు అని మా కంపెనీలో పనిచేస్తారు.
నమస్కారం.
నమస్కారం.
ఆయన మా బాస్.
అయినా ఎంప్లాయ్ పెళ్లి సంబంధం మాట్లాడడానికి బాస్ రావడం ఏంటి? Something is fishy.
ఏమండి, ఇతను బాగోగులు చూస్తానని వీళ్ళ అమ్మకి ప్రామిస్ చేశాను, అదే ఫిషి.
అదేంటి బాబు, మా అమ్మాయి నువ్వు అనాథవని చెప్పింది?
అదేంటి పెదనాన్న, అనాథలకు మదర్లు ఉండకూడదా? మదర్లు లేకుండా అనాథలు ఎలా వస్తారు?
సార్, ఆ అమ్మాయి కరెక్ట్ గా చెప్పింది సార్.
సారా? అదేంటి మీరు ఇతన్ని సార్ అంటున్నారు?
అంటే ఆయన కింద పనిచేసే వాళ్ళు అందరినీ సార్ అని అంటారు, నన్ను కూడా మేడం అంటారు.
ఇదేదో కవరింగ్ లా ఉంది పెద్దనాన్న, చూసుకో.
నువ్వురా బాబు, నీ జీతం ఎంత?
50 ఇస్తారండి.
మా అమ్మాయి కన్నా తక్కువ.
నీకేమో బుర్ర తక్కువ. హలో, అవునండి, పిఏఎఫ్ చంద్రశేఖర్. 10 నిమిషాలు ఫోన్ చేయండి. Thank you.
అదేంటి చంద్రశేఖర్ పిఏ అన్నావు? ఏదో కన్ఫ్యూజన్ ఉంది.
లేదండి, పిఏ చంద్రశేఖర్ అని చెప్పానండి. పిఏ అంటే పోసాని ఆదిత్య చంద్రశేఖర్ అండి.
పిఏ ఆఫ్ అన్నావు.
ఆఫ్ అనగానే కరెంట్ ఆఫ్ అయిందేంటి?
ఏమైందిరా?
ఏదో గోడ బలంగా తగిలింది.
గోడ దగ్గరికి నువ్వెందుకు లేవరా?
లేదు పెద్దనాన్న, గోడే నా దగ్గరకు వచ్చి తగిలినట్టు అనిపిస్తుంది.
గోడొచ్చిందా?
బాబు మీ పెళ్లికి మేమందరం ఒప్పుకుంటున్నాం, ఎందుకంటే నువ్వు మాలాగా మిడిల్ క్లాస్ కాబట్టి.
చెప్పండి. అలా అనకండి, మీకన్నా మిడిల్ క్లాస్ అండి.
ఫీల్ అవ్వకయ్యా, దేవుడు అందరికీ సమానంగా ఇవ్వడు, సర్దుకుపోవాలంతే. కాకపోతే మా స్థాయిలో మీ పెళ్లి గ్రాండ్ గా 10 లక్షలు ఖర్చు పెట్టి చేస్తాం.
అంత గ్రాండ్ గానా సార్?
మా పెద్దనాన్న రేంజ్ అది.
సరే వస్తామండి.
అల్లుడు గారిని పంపించిరామా.
రాధను అనుమానించిన రమణకు ముక్కు పగిలింది.
ఎందుకు ఇలా అబద్ధం ఆడావు?
మా నాన్నకు డబ్బున్న వాళ్ళంటే అసహ్యం కలిగే పరిస్థితులు వచ్చాయి, అందుకే అలా అబద్ధం చెప్పాల్సి వచ్చింది. పెళ్ళైన తర్వాత మా నాన్న మూడు చూసి ఎప్పటికప్పుడు నేనే నిజం చెప్పేస్తాను. అప్పటి వరకు ఈ అబద్ధం ఇలాగే ఉండిపోవాలి. ప్రామిస్.
అయితే మాత్రం ఏదో కన్విన్స్ చేయాలి గాని అంత సింపుల్ గా పెళ్ళంటే ఎలా?
నువ్వు అందరి పెళ్లిళ్ళు అంత గ్రాండ్ గా చేసి నీ పెళ్లి మాత్రం ఎవరూ లేనట్టు చేసుకుంటావా? దానికి మేమెవ్వరూ ఒప్పుకోం. నువ్వేం చేస్తావో తెలీదు, నీ పెళ్లి మాత్రం గ్రాండ్ గా జరగాల్సిందే.
అసలే ఇది నాన్నగారి కోరిక.
What a tight situation sir. మీ మామగారిది రేటు ఫిక్స్ అయిన తర్వాత వస్తువు కొనుక్కునే రేంజి, మీదేమో ఏ వస్తువు మీద ఎంత రేటు ఉండాలో నిర్ణయించే రేంజి. ఈ పెళ్లి ఎలా అవుతుంది?
అవుతుంది, మీరు అనుకున్నట్టు గ్రాండ్ గాను, వాళ్ళు అనుకున్నట్టు సింపుల్ గా.
నేను చెప్పిన లక్కీ డిప్ స్కీమ్ అర్థమైందా?
లక్కీ డిప్పా?
అవును నాన్న, మా కంపెనీలో పనిచేసే పెళ్లి కాని వాళ్ళ కోసం ఎవ్రీ ఇయర్ ఒక డిప్ తీస్తారు. అందులో ఎవరి పేరు వస్తే వాళ్ళ పెళ్లి మా చైర్మన్ గారి ఫ్యామిలీ పెళ్లి లాగా చాలా గ్రాండ్ గా పెద్దగా చేస్తారు.
టెంట్ వేసి పెళ్లి చేసుకునే మన అలాంటి వాళ్ళకి ఇలాంటి లక్కీ డిప్స్ గురించి చెప్తే కన్ఫ్యూజ్ అయిపోతాం కదమ్మా.
మీ కన్ఫ్యూజన్ ని మేము క్యాష్ చేసుకుంటాం.
క్యాషా? క్యాష్ ఏంటి?
క్యాష్ గురించి వాళ్ళు చూసుకుంటాం, మీరేం టెన్షన్ పడద్దు.
అది కదమ్మా నేను.
ఆ మామయ్య వచ్చేసారా?
Good morning sir. కదా గుడ్ మార్నింగ్ చెప్పాలి.
కన్ను కొడుతున్నారేంటి?
అదే మామయ్య, లక్కీ డిప్ కదా, కుడి కన్ను కొడితే వాళ్ళ పేరు వస్తుందని వాళ్ళ నమ్మకం, అందుకే
అది కాదయ్యా, కన్ను దానికదే కొట్టుకుంటే అదృష్టం, మనం కన్ను కొట్టితే కాదు.
మామగారు ముందు మీరు తీయండి.
నేనా?
పెద్దవారు మీ చేతులతోనే తీయండి.
చూసేవాళ్ళుడు చెప్పాగా మా అమ్మాయి అదృష్టం గురించి. ఇక నీ లైఫ్ టర్న్ అయినట్టే. నా స్థాయికి లక్కీ డిప్ ని యాడ్ చేసి మీ పెళ్లి ఎలా చేస్తానో చూడండి.
నమస్తే. నమస్తే. అబ్బా, ఎంత ఆనందంగా ఉందిరా నిన్ను ఈ గెటప్లో చూస్తుంటే.
చందు, ఈ డ్రెస్ లో ఎంత బాగున్నావయ్యా. మా చందు మంచి అమ్మాయిని సెలెక్ట్ చేసుకున్నాడు.
ఈయనెవరు?
ఎవరేంటండి? Dharma group of companies MD Rajasekhar Dharma.
ఓ, ఎండియా?
Lucky dip, lucky dip.
Brother sir, brother.
ఓ నమస్కారం అండి.
నమస్తే.
ఇరు కుటుంబాల మధ్యన సంధి జరిగింది. సరిగ్గా అప్పుడే.
రే వెడ్డింగ్ ప్లానర్ మిసెస్ చందాతో ఒకసారి మాట్లాడు. ఫ్లవర్ డెకరేషన్ కి 25 లక్షలు బిల్ పంపించింది. నువ్వేమైనా కమిషన్ నొక్కేసావా?
ఏంటండి కమిషన్ నొక్కేసావంటున్నా?
ఆయన ఎవరు అనుకుంటున్నారు? పెళ్లి కూతురు తండ్రి.
ఓ ఓ సారీ చైర్మన్ సార్, బ్యాక్ నుంచి చూసి కన్ఫ్యూజ్ అయిపోయాను. రండి రండి, మీరు రండి సార్.
అతనేంటి ఎలా మాట్లాడాడు? మెంటలా?
మా డాడీ ఎప్పుడు అంతేనండి.
అతను మీ డాడీయా?
అవునండి, బొక్కా శివరాం.
ఓయ్, ఆ రోజు మీ ఇంటి పేరు పోసానన్నావు?
అన్నానా? అనే ఉంటాను, ఎందుకంటే మా అమ్మగారింటి పేరు పోసాని, మా నాన్నగారింటి పేరు బొక్క. నేను మా అమ్మగారింటిలో పుట్టాను, అందుకే నేను పోసాని ఆదిత్య.
ఏమోనండి, మాకంతా కన్ఫ్యూజన్ గా ఉంది.
మాకు మాత్రం కన్ఫ్యూజన్ లేదనుకున్నారా?
రండి రండి, ముహూర్తానికి టైం అవుతుంది.
రకరకాల గందరగోళాల తర్వాత అందరూ మండపంలోకి ప్రవేశించారు.
పెళ్లి గ్రాండ్ గా చేస్తారు అంటే డెకరేషన్ బాగుంటుంది అనుకున్నాం, కానీ మీరే దగ్గరుండి అన్ని చూసుకుంటారనుకోలేదు.
సిక్కిం సీఎం వస్తున్నారు.
సిక్కిం సీఎం అటల్ రా.
లేవండి
ఈ లక్కీ డిప్ పెళ్లికి సిక్కిం సీఎం రావడం ఏంటి? నమస్తే సార్.
నానా, సిక్కిం సీఎం ఏంటి ఇంత సిక్కుగా ఉన్నాడు?
ఇధర్ బైఠీ, కైసే హై ఆప్?
బాగానే ఉన్నాను. బేటీ మేరా బేటీ.
తుమ్హారీ బేటీ?
అవును.
Lucky dip, lucky dip, lucky dip. ఓహో, బేటీ లక్కీ డిప్.
నై నై నై, బేటీ మేరా బేటీ, షాదీ లక్కీ డిప్.
అచ్చా
సార్, లేవండి లేవండి.
మళ్ళీ ఎవరు వస్తున్నారు?
పంజాబ్ గవర్నర్ వస్తున్నారు.
పంజాబ్ గవర్నర్
జరగరా. అయ్యే అయ్యే.
ధర్మా గ్రూప్ వాళ్ళకి వీళ్ళు బాగా దగ్గర అనుకుంటా.
సెంటిమెంట్ సెంటిమెంట్, కభీ కభీ హోతా హై, కుచ్ కుచ్ హోతా హై.
వెళ్ళండి సార్.
భలే భలే.
నమస్కారం.
నమస్కారం నమస్కారం. బేటీ మేరా బేటీ, Lucky dip, lucky dip.
Beti lucky dip మే
నై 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 నై, బేటీ మేరా బేటీ షాదీ లక్కీ డిప్ మే ఆయా.
షాదీ లక్కీ డిప్.
ఏంటన్నా టెన్షన్ గా ఉన్నావు?
ఈసారి ఎవరు వస్తారా అని టెన్షన్ గా ఉంది.
సార్ సార్ సార్, ఢిల్లీ సీఎం గారు వస్తున్నారు. అటువైపు ప్లీజ్.
ఢిల్లీ సీఎం
అమ్మా, పెళ్లి కుమార్తె తల్లిదండ్రులు వచ్చి పెళ్లి కుమారుడికి పట్టు వస్త్రాలు పెట్టండి.
Thank you.
మీకోసం ఒక స్పెషల్ గిఫ్ట్ ఉంది. నేనే స్వయంగా 22 క్యారెట్ గోల్డ్ ఇచ్చి చేయించా. Costliest gift from our side, 48,000.
Super sir.
సరే, మా అమ్మాయికి మీ ధర్మా గ్రూప్ వాళ్ళు ఏం గిఫ్ట్ ఇస్తున్నారు?
ఏదోలే సార్, చిన్న గిఫ్ట్.
ఇదేనండి మా గిఫ్ట్.
గిల్టా?
గిల్టా 22 క్యారెట్ల మేలి బంగారం అండి ఇది.
ఎంత ఉంటుంది?
ఎంతండి? 3 కోట్లే.
3 కోట్ల?
అయ్యో
నువ్వు అలా పడిపోకే.
వద్దండి, మీరు డబ్బున్న వాళ్ళు. ఫోటోల కోసం, పబ్లిసిటీ కోసం ఇవన్నీ ఇచ్చి పెళ్ళవ్వగానే మళ్ళీ తీసుకెళ్లిపోతారు.
మీకు ఆ డౌట్ అక్కర్లేదండి, ఇవన్నీ మీ కూతురికే.
ఇవన్నీ నాకు తిరిగా
తీసుకోండి.
వధూవరులిద్దరూ బట్టలు మార్చుకుని రండి.
జీతే రహో బేటా, జీతే రహో బేటా. మీ నాన్నగారు నా పెళ్లికి నాకు ఈ చైన్ ఇచ్చారు. ఇప్పుడు నీ పెళ్లికి నేను అదే చైన్ ఇస్తున్నాను. లో బేటీ, తీసుకోమ్మా, తీసుకో. ఇంత గొప్ప మనసున్నవాడు నీకు భర్తగా లభించాడు. అది నీ అదృష్టం తల్లి.
నానా, నువ్వు ఒకటి అబ్జర్వ్ చేసావా? ఈ పెళ్లిలో పెర్ఫార్మెన్స్ ఒకటి మించి ఒకటి ఎరగదీసేస్తున్నారు.
ఈ డబ్బున్న వాళ్ళు అంతే.
ఇదిగోమ్మ కాత్యాయని, నీకు సర్ప్రైజ్.
చిన్న కవర్ ఇచ్చి సర్ప్రైజ్ అంటున్నారేంటి?
ఇది కవర్ కాదండి, 10 రోజులు యూరోప్ తిరిగి రావడానికి ఫ్లైట్ టికెట్స్, హనీమూన్ ట్రిప్.
అదేంటండి, మా అమ్మాయిని మా అల్లుడు గారిని మాతో పాటు తీసుకెళ్తాం అనుకుంటుంటే మీరు ఫారిన్ ట్రిప్ అంటున్నారేంటి?
మన ఇంటికి నేను ఎప్పుడన్నా వస్తాను, యూరోప్ అస్తమానం వెళ్ళగలమా?
కరెక్టే కదా మామయ్య.
సరే, అల్లుడు గారు అమ్మాయి యూరోప్ చూడాలనుకుంటున్నారు కదా, అయితే రేపు మనమంతా హైదరాబాద్ బయలుదేరుతాం.
No no no, nothing doing.
అబ్బా, ఇప్పుడు కూడా బిజినెస్ గోల్ ఏంటండి?
ఆ కాంట్రాక్ట్ మనకే రావాలి. ఓకే, అరే తమ్ముడు.
ఆగండి ఆగండి, అల్లరి చేయకండి. అన్నయ్య,
నీ పెళ్ళైతే అమర్నాథ్ యాత్రకు వెళ్ళాలని నేను మీ వదిన మొక్కుకున్నాం. మొక్కు తీర్చుకుని వచ్చేస్తాం.
ఈ ఇంట్లో ఎవరికేం కావాలన్నా నువ్వే చూసుకోవాలమ్మా. తీసుకో.
నాకెందుకండి?
తను ఇంటికి కొత్త కదా, అవన్నీ మా అమ్మాయి చూసుకుంటుందిలే అమ్మా. నువ్వు తీసుకో.
బాబాయ్, ఇకపై ఇంటి డెసిషన్ ఏదైనా తనే తీసుకుంటుంది.
మీరు క్షేమంగా వెళ్ళి లాభంగా రండి.
ఓకే.
మీరు బిజినెస్ గురించి ఏం టెన్షన్ పడకండి, అవన్నీ నేను చూసుకుంటాను.